హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు డే సిక్స్ శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి కోసం నేనైతే సగ్గు బియ్యంతో పాయసం అయితే చేయబోతున్నాను. సో ముందుగా ప్రాసెస్ ఏంటి అంటే, ఈ సగ్గు బియ్యం ఏవైతే మనం అరగంట సేపు నానబెట్టుకుంటున్నానో, నెక్స్ట్ వాటిని అయితే పూర్తిగా స్ట్రైన్ చేసి అందులో ఒక వాటర్ యాడ్ చేసి నేనైతే స్టవ్ మీద పెట్టేసి కాస్తంత బాయిల్ అవనిచ్చాను. అవి ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి నెక్స్ట్ అందులోకి షుగర్, నెక్స్ట్ మిల్క్ కూడా యాడ్ చేసుకొని మిల్క్ కూడా కాస్తంత బాయిల్ అవుతుంది అన్నప్పుడే నేను దంచి పెట్టుకున్నటువంటి యాలకుల్ని కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ దాన్ని అయితే పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టుకొని అందులో కాసంత గీని యాడ్ చేసి నేను ఏవైతే డ్రై ఫ్రూట్స్ చూపిస్తున్నానో అవి కాసంత ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అందులోకి కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని మనం సబుదానాలో కూడా యాడ్ చేసుకొని నేనైతే దీన్ని దేవుడికైతే ప్రసాదం కింద పెట్టుకున్నాను. సో డే సిక్స్ ప్రసాదం మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఈ సబుదానా స్వీట్ని నేను యాక్చువల్గా ఒక ఫంక్షన్లో అయితే నేను తిన్నాను. సో తర్వాత నాకు నచ్చింది, అందుకే ఈసారి నేనైతే ట్రై చేశాను. మీరు ఎప్పుడైనా తినుంటే నాకైతే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Bye.